Welcome to our channel. This is part 1 about High Court.
Hi friends, welcome to our channel. ఈరోజు మనము హైకోర్ట్స్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. Important topics, important points of high courts అనేది ఈరోజు తెలుసుకుందాము. సో ఇది పార్ట్ 1. పార్ట్ 2 వీడియో కూడా చేస్తున్నాను. పార్ట్ 2 వీడియో కూడా కంప్లీట్గా వాచ్ చేయండి. సో మన ఇండియాలో 25 హైకోర్ట్స్ ఉన్నాయి. మన ఇండియాలో టోటల్గా ఎన్ని హైకోర్ట్స్ ఉన్నాయంటే 25 హైకోర్ట్స్ ఉన్నాయి. సో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఈ హైకోర్ట్స్కి సంబంధించిన ఆర్టికల్స్ ఏవేవి అంటే 214 నుంచి 231, 214 ఆర్టికల్ నుంచి 231 ఆర్టికల్ వరకు కాన్స్టిట్యూషన్లో ఉన్న ఆర్టికల్స్ వరకు హైకోర్ట్స్ గురించి తెలుపుతుందన్నమాట. ఏ భాగంలో అంటే 6వ భాగం. ఓకే, కాన్స్టిట్యూషన్ యొక్క 6th పార్ట్లో 214 to 231 articles వరకు హైకోర్ట్స్ గురించి రిప్రజెంట్ చేస్తుంది. సో హైకోర్టు అనేది top position of judicial administration of state, state యొక్క top position of judicial administration అన్నమాట హైకోర్టు అనేది. సో హైకోర్ట్స్ అనేటివి ఇండియాలో ఫస్ట్ 1862 నుంచి స్టార్ట్ అయ్యాయన్నమాట. హైకోర్టు అనేది ఇండియాలో ఫస్ట్ 1862లో స్టార్ట్ చేశారు. సో దీంట్లో ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే కలకత్తాలో. కలకత్తాలో ఎప్పుడు అంటే July 1, 1862, July 1, 1862. 1862లోనే మన ఇండియాలో మూడు కంటిన్యూస్గా ఒకటే టైం పీరియడ్లో, అంటే ఒకటే ఇయర్లో 3 హైకోర్ట్స్ అనేటివి స్థాపించారన్నమాట. సో ఆ 3 హైకోర్ట్స్లో ఫస్ట్ హైకోర్టు వచ్చేసి కలకత్తాలో July 1, 1862, July 1, 1862. Next వచ్చేసి Bombay August 14, 1862, August 14, 1862. Next డేనే మద్రాసులో August 15, 1862. Okay, so ఈ హైకోర్ట్స్ అనేటివి ఫస్ట్ ఇండియాలో ఎప్పుడు ఒరిజినేట్ అయ్యాయి అంటే 1862లో ఒరిజినేట్ అయ్యాయి. సో 1862లోనే 3 హైకోర్ట్స్ స్థాపించబడ్డాయి మన భారతదేశంలో. సో ఫస్ట్ వన్ వచ్చేసి కలకత్తాలో July 1, 1862. Next Bombay August 14, 1862, Madras August 15, 1862. Okay, so ఇది వెరీ ఇంపార్టెంట్, ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ హైకోర్ట్. ఫోర్త్ హైకోర్ట్ అనేది 1866, 1866లో ఫోర్త్ హైకోర్ట్ అనేది స్థాపించబడింది. అది ఎక్కడ అని అంటే అలహాబాద్లో, అలహాబాద్. ఓకే, సో నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఉందన్నమాట హైకోర్టుకి సంబంధించి. అదేంటంటే ఒక్క స్టేట్కే కాకుండా హైకోర్టు అనేది ఒక హైకోర్టు ఒక పర్టికులర్ స్టేట్కే కాకుండా 2 are more స్టేట్స్కి ఒక హైకోర్టుని స్థాపించవచ్చు అని 7th amendment act 1956, 7th amendment act 1956.
ఓకే, సో ఇది ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే common high court for two or more states, common high court for two or more states. Okay, next దీనికి సంబంధించి చీఫ్ జస్టిస్, జడ్జెస్ ఉంటారు కదా. సో వాళ్ళని ఎవరు అపాయింట్మెంట్ చేస్తారు, ఏ పద్ధతిని అపాయింట్మెంట్ చేస్తారు అనేది ఇప్పుడు చూద్దాము. సో హైకోర్ట్స్కి సంబంధించి చీఫ్ జస్టిస్ని కానీ అదర్ జడ్జెస్ని కానీ ఎవరు అపాయింట్ చేస్తారు అంటే ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తాడు. Very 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 important point అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. హైకోర్ట్స్కి సంబంధించిన ఎగ్జామ్స్లోనే కాకుండా నార్మల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా దీనికి సంబంధించి చాలాసార్లు క్వశ్చన్ వచ్చింది. సో హైకోర్ట్స్కి సంబంధించి చీఫ్ జస్టిస్ని కానీ అదర్ జడ్జెస్ని కానీ ఎవరు అపాయింట్ చేస్తారు అంటే ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తాడు. ఏ పద్ధతి ద్వారా అంటే కొలీజియం సిస్టమ్ ద్వారా, కొలీజియం పద్ధతి ద్వారా హైకోర్ట్స్ యొక్క చీఫ్ జస్టిస్ని కానీ అంటే ప్రధాన న్యాయమూర్తి, న్యాయమూర్తులని. ఓకే, సో ఎవరు అపాయింట్ చేస్తారు అంటే ప్రెసిడెంట్, రాష్ట్రపతి. ఓకే, నెక్స్ట్ భారత రాష్ట్రపతి అపాయింట్ చేస్తారు, ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు చీఫ్ జస్టిస్ని అదర్ జడ్జెస్ని అని చెప్పాం కదా. సో ఎలా అపాయింట్ చేస్తారు అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని, రాష్ట్ర గవర్నర్ని, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ని అదర్ జడ్జెస్ని అపాయింట్ చేయాలనుకున్నారనుకోండి ప్రెసిడెంట్. సో అప్పుడు ఆ ప్రెసిడెంట్ ఎవరిని ఫస్ట్ అప్రోచ్ అవుతారు అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని, రాష్ట్ర గవర్నర్ని సంప్రదించి చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టుని నియమిస్తాడనమాట. ఎవరు? భారత రాష్ట్రపతి. ఓకే, నెక్స్ట్ ఇంకో very very important point next ఏంటి అంటే పదవీ విరమణ. ఓకే, సో ప్రధాన న్యాయమూర్తి యొక్క పదవీ విరమణ, పదవీ కాలం ఎన్ని సంవత్సరాల వరకు ఉండాలి అంటే 62 సంవత్సరాలు. 62 సంవత్సరాలు. ముందు 60 సంవత్సరాలకే ఉండేది, ముందు 60 సంవత్సరాలకే ఉండేది, ఇప్పుడు 62 సంవత్సరాలకి పొడిగించారన్నమాట. పదవీ విరమణ ఎప్పుడు అవుతుంది అంటే 62 సంవత్సరాలకు అవుతుంది. ఇది ఎప్పుడు అంటే ముందు 60 సంవత్సరాలు ఉండింది బిఫోరు, ఇప్పుడు 62 సంవత్సరాలు ఎప్పటి నుంచి అంటే 15వ రాజ్యాంగ సవరణ చట్టం 1963, 15వ రాజ్యాంగ సవరణ చట్టం 1963 నుంచి ఈ 63 సవరణ చట్టం.
సో ప్రధాన న్యాయమూర్తి పదవీ విరమణ వచ్చేసి 62 సంవత్సరాలకు ఉంటుంది. సో వీళ్ళ యొక్క జీతం ఎలా ఉంటుంది అంటే ప్రధాన న్యాయమూర్తి యొక్క జీతము 2.5 ల్యాక్స్ ఉంటుంది పర్ మంత్. న్యాయమూర్తి జీతం వచ్చేసి 2.25 ల్యాక్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీనికి అపాయింట్ చేసేది ప్రెసిడెంట్. వీళ్ళని అపాయింట్ చేసేది ప్రెసిడెంట్ అయితే వీళ్ళని ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరితో చేయిస్తారు అంటే గవర్నర్ చేయిస్తారు. ప్రెసిడెంట్ ఏం చేస్తారు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తర్వాత రాష్ట్ర గవర్నర్ని సంప్రదించి నియమిస్తారు. నియమించిన తర్వాత ప్రమాణ స్వీకారం ఎవరు చేయిస్తారు అంటే గవర్నర్ చేతుల మీదుగా జరుగుతుందన్నమాట.